అనుకున్నాను. కార్యక్రమం ఏంటంటే ఒక 15 నిమిషాలు అన్ఇంటరప్టెడ్గా నేను ఒక ప్రజెంటేషన్ చేస్తాను, చిన్నది. దాంట్లో వీడియోలు అవి ఉంటాయి, మీకే తెలుస్తుంది. అక్కడికి వెళ్ళకుండానే మీకు అక్కడ ఏముందని ఒక మా పాఠశాల గురించి మీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను. దాంతో చాలా ఆనందం. ఇది మాదిపాడు అని గుంటూరు నుంచి దగ్గర దగ్గర 2 గంటల ప్రయాణం బై రోడ్, విజయవాడ నుంచి 2 గంటలు, హైదరాబాద్ నుంచి 4.5 గంటలు. ఇక్కడ అద్భుతమైన కృష్ణానది ఒడ్డున చాలా పెద్ద స్థలం, చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది. బట్ గత 5-6 ఏళ్ల నుంచి శృంగేరి వారు దాన్ని తీసుకుని వాళ్ళ ఆధ్వర్యంలో నడుపుతున్నాం. దానికి మెయిన్గా గురి ఏంటంటే అక్కడ చిన్న వయసులో వచ్చిన వాళ్ళు వేద విద్య నేర్చుకుని అక్కడ ఒక స్థాయికి వచ్చి ఘనపాటి లెవెల్కి వచ్చి వాళ్ళు దాంతో 3 శాఖలు అక్కడ ఉంటాయి. కృష్ణ యజుర్వేదం, తైతీర శాఖ, శుక్ల యజుర్వేదం, కాణ్వ శాఖ, వేదం శాఖల శాఖ. 13 ఏళ్ళు అభ్యాసం చేస్తే, తీవ్రంగా వాళ్ళు అభ్యాసం చేసి బయటకు వస్తే శృంగేరి నుంచి వాళ్ళకి ఘనపాటి పట్టం దొరుకుతుంది. దాంతోపాటు వాళ్ళకి స్టైపెండ్ దొరుకుతుంది నెల నెల. చివరికి ఆ ఘనపాటి ఉత్తీర్ణం అయిన తర్వాత 7.5 లక్షలు. దాంతో మేము మెసేజ్ ఏం చెప్దాం అనుకుంటున్నామంటే, వేదం నేర్చుకుంటే వాళ్ళు ఏమి తినడానికి తిండి లేకుండా ఏమి అదేం పరిస్థితి ఉండదు, చాలా చక్కగా బతకచ్చు, మన సంస్కారం సంస్కృతిని కూడా నిలబెట్టచ్చని. ఇప్పుడు ఈ సమారోహం దేనికంటే చిన్న పిల్లల్ని అక్కడ తీసుకొచ్చి వాళ్ళు టెస్ట్లు పాస్ అవ్వాలి దాంట్లో చేరడానికి. దాని తర్వాత శృంగేరి పరీక్ష ఇచ్చిన తర్వాత 13 ఏళ్ళ తర్వాత వాళ్ళ స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళ జీవనం చక్కగా నడుపుతూ ఈ సమాజంలో మన సంస్కారం సనాతన ధర్మం నిలబెట్టడానికి దారి కలుగుతుందని మా ఉద్దేశం. చాట్ బాట్ హాయ్ అని నొక్కితే చాలా వివరాలు వస్తాయి. మన సైట్ కూడా అక్కడ ఉంది. ఆ సైట్లో చాలా చాలా వివరాలు ఉన్నాయి. జగద్గురువులు వాళ్ళ సంభాషణ కూడా ఉంది. అది మొత్తం గ్రహించిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేస్తే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అక్కడ ఉన్నాయి. నేనే ఫోన్ ఎత్తుతాను. వాళ్ళని పరీక్షతో పెట్టి వాళ్ళని ఇప్పుడు ప్రస్తుతం మాకు అక్కడ 200 విద్యార్థులు చేర్చుకోవడానికి అవకాశం ఉంది. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్, చక్కటి భోజనం, అది ఫ్రీ. ఇప్పుడు ఎక్కడ స్కూల్కి వెళ్తే ఏదో డొనేషన్స్ అవి ఉంటాయి, ఇక్కడ ఏమీ లేదు, అంతా ఉచితం, మంచి ఫెసిలిటీ, మంచి వాతావరణం. అండ్ ప్రత్యేకంగా ఏంటంటే వేదంతో పాటు ఆధునిక విద్య కూడా వాళ్ళకి నేర్పబడుతుంది. దాంతో వాళ్ళు కాన్ఫిడెంట్గా బయటికి వెళ్ళి వాళ్ళ జీవితాన్ని నడుపుకోవచ్చు. దాంతోపాటు అమూల్యమైన ఆర్థిక సహాయం కూడా నెల నెల 2500 వాళ్ళ అకౌంట్కి వెళ్తూ ఉంటుంది. చివరికి ఆ ఘనపాటి పాస్ అయిన తర్వాత 7.5 లక్షలు. సో మొత్తం ఆ 13 ఏళ్ళు అయ్యాక వాళ్ళకి జీవితంలో ఒక ముందు అడుగు వేయడానికి దగ్గర దగ్గర 13 లక్షలు వాళ్ళ చేతిలోకి వెళ్తుంది. దాంతో కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంది. లేకపోతే ఏముందంటే ఇప్పుడు ఈ మధ్య పిల్లవాళ్ళందరూ ఎట్లాగో ఏఐ చేసుకుందాం, ఎంఎల్ మిషన్ లెర్నింగ్ చేసుకుందాం, కంప్యూటర్ చేసుకుందాం, అమెరికాకు పారిపోదాం, అక్కడ బాగా సంపాదించవచ్చు. మేము చెప్పదలిచేది ఏంటంటే ఇక్కడ ఆధునిక విద్య కూడా ఉంటుంది. అంటే రోజుకి 7 గంటలు వేద విద్య, 3 గంటలు కాన్ఫిడెన్స్తో తల వంచుకోకుండా ఈ వేదం చాలా ముఖ్యమైనది చెప్పడానికి వాళ్ళకి బాగా విద్య పట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచి ట్రాక్లో వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. అంటే వాళ్ళ జీవితంకి ఏమీ లోటు ఉండదు. మాకు ఈ వేదం నేర్చుకున్నాం, దానివల్ల మేము మాకు తినడానికి డబ్బులు లేవు, అవే ఉండవు. వాళ్ళు మంచి కాన్ఫిడెన్స్తో ముందు వెళ్ళొచ్చని మేము భావిస్తాం. అది శృంగేరి జగద్గురు పరిపూర్ణమైన ఆశీర్వచనం, ఫుల్ శక్తితో ఇది ముందుకెళ్తుంది. ఇది నాలాంటి మానవుడు చేస్తే అది వేరే విషయం. బట్ ఇప్పుడు శృంగేరి పీఠం ఏమండి, 2 వారాల క్రితం జగద్గురువులు దర్శనం చేసుకున్నాను. వారు అన్నారు, ఇది వరల్డ్ క్లాస్ వేదిక్ ఇన్స్టిట్యూట్ తయారు చేయాలి, ఆ బాధ్యత నీది, కానీ మేము పరిపూర్ణంగా ఆశీర్వదిస్తాం. మా ఫుల్ శృంగేరి పీఠం బలం ఈ సంస్థ వెనకాతలు ఉంటుంది. దీనికి సంస్థ నడపాలంటే కొన్ని అమూల్యమైన కోర్ వాల్యూస్ ఉండాలి, విలువలు. దాంట్లో మేము రాసుకున్నాం ఏంటి, అక్కడ ఇంటిగ్రిటీ అంటే మనం మాట్లాడేది, చేసేది, ఆలోచించేది అంతా ఒకేలాగా ఉండాలి. తర్వాత ఒక్కొక్కళ్ళు జవాబుదారీ తీసుకోవాలి. తర్వాత ఏదైనా పని చేయాలంటే చురుగ్గా అయిపోవాలి, ఏదో రేపు చూస్తాం, 10 రోజులు తర్వాత చూస్తాం కాదు. అక్కడ అందరూ నేర్చుకోవడం, ఉన్న విద్య మిగతా వాళ్ళకి పంచి పెట్టడం. తర్వాత ఎక్సలెన్స్ అంటే టాప్ క్లాస్, వరల్డ్ క్లాస్, కారుణ్యం. తర్వాత మేము అక్కడ చాలా చెట్లు నాటదలుచుకున్నాం. అది ఎన్విరాన్మెంట్, ప్రకృతి మనకు ముందే తెలుస్తుంది ఏమవుతుందో అని. తర్వాత కొలీజియల్ కల్చర్, అందరూ ఐకమత్యంతో ఉండాలి. మా పర్పస్ ఏంటి, ఉద్దేశం ఏంటి, ఈ వేద విద్యని ఎట్లాగో నిలబెట్టాలి. క్రమంగా మొత్తం క్షీణించిపోతుంది. అందుకు ఈ సంస్థ ఇట్లాంటివి ఎన్నో వంద సంస్థలు ఉంటే కానీ పక్కన కొట్టుకుపోతుంది. అందుకు అది ఎట్లాగో అట్లా దాంతో పాటు మనుషులు వాల్యూస్, విలువలన్నీ ఒక పై ఎత్తుకు తీసుకురావాలని సమాజంలో, ఇది ఉద్దేశం. మొత్తం జగత్లో నంబర్ 1 ఇన్స్టిట్యూట్ అవ్వాలని మా ఉద్దేశం. అది జగద్గురువులు ఆశీర్వచనం. మాకు ఇది ఇంకా.
స్వస్తి పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
వెళ్ళేటప్పుడు మీరు మన ధనంజయరావు గారు, ఈయన బ్లూ షర్ట్ వేసుకున్నారు, ఈయన మన పాఠశాలకి ఎస్టేట్ మేనేజర్. ప్రార్థన చేసి చేయాలి.
మీరేనా కావాలి, మీరే కదా. టేబుల్ సరే కిందకు వస్తుంది. అలాంటి టేబుల్, వాటర్ టేబుల్ ఉందా? వాటర్ పెట్టారు, అది అనుకోని కరెక్ట్ సరిపోతుంది.
శారదా పీఠం అని ఉంది, చాలా పెద్ద పీఠం. మొత్తం భూలోకంలో అద్వైత సిద్ధాంతానికి ఆదిశంకర అక్కడ స్థాపన చేసే దక్షిణామ్నాయ శారదా పీఠం అని. ప్రస్తుతం ఉన్న గురువులు భారతీ తీర్థ మహాస్వామి, ఆయన ఆదిశంకర నుంచి 36వ గురువు. ఈ మధ్యనే ఒక 10 ఏళ్ల క్రితం ఆయన పక్కన ఇంకా యవ్వనంలో ఉన్నారు. ఆ తర్వాత మనం వార్తాలాపం డిస్కషన్ చేసుకోవచ్చు. Light light.
అది రావడానికి ఇచ్చేస్తారు కదా.
కాదా?
రాను రాను శృంగేరి పీఠం వాళ్ళ చేయి ఆశీర్వచనం ఉంది కాబట్టి ఇంకో 5 ఏళ్లలో మీరు దీనికి పోల్చలేరు కూడా, అంత స్పీడ్గా ఫెసిలిటీస్ అవి ఇంప్రూవ్ అవుతున్నాయి. World class centre for Vedic education అక్కడ చేద్దామని గురువుగారి ఆశీర్వచనంతో ముందు అడుగు వేస్తున్నాం. అక్కడ మెయిన్గా ఏంటి, ఈ సభ దేనికి పెట్టామంటే వేదిక్ కోర్సెస్ ఆఫర్ చేయడానికి స్టూడెంట్స్కి. అది భారత్లో ఎక్కువ ప్రసిద్ధంగా ఉన్నాయి, ఉత్తర భారత్లో చాలా ఉన్నాయి, అది మనకి పెద్ద సంబంధం లేదు ఇప్పటికీ. కృష్ణ యజుర్వేదం తైతీయ శాఖ, శుక్ల యజుర్వేదం కాణ్వ శాఖ, ఋగ్వేదం శాఖల శాఖ. అది ఎవరు చేరొచ్చు అంటే 7 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళు 12 ఏళ్ళ వయసులో. దాని తర్వాత ఇది గ్రహణ శక్తి తగ్గిపోతుంది. అది చేరాలంటే కొంచెం కఠినమైన ఎంట్రన్స్ ఉంటుంది. వాళ్ళు గ్రహించే శక్తి, వాళ్ళ ఉచ్చారణ శక్తి, వేద మంత్రాలు సామాన్యం కాదు. అవన్నీ టెస్ట్లు పాస్ అయ్యాక నేను వాళ్ళ అబ్బాయితోనూ వాళ్ళ తల్లి తండ్రితో కూడా మాట్లాడతాను. అట్లాగే అక్కడ ప్రిన్సిపల్ గారు ఉన్నారు, వేదం నేర్పి ఆయన మాట్లాడతారు. అట్లాగే ఈ డిసిప్లిన్ అంతా ఎట్లా ఉంటుందని అది కూడా చూసుకున్న తర్వాత వాళ్ళని అడ్మిట్ చేస్తాం. ఏదైనా సందేహాలు ఉంటే మేము జగద్గురు శృంగేరి స్వామి వారు ఇక్కడ ఉన్న ఆయన దగ్గరికి తీసుకెళ్తాం. స్వామి, ఇది మేము స్టూడెంట్స్ని తీసుకోదలుచుకున్నాం. ఆయన అక్కడే కొందరిని పక్కన పెట్టేస్తారు, అంటే వాళ్ళు నేర్చుకోలేరని. వాళ్ళకి దివ్య శక్తి ఉంది, సామాన్య మనుషులు కాదు.